మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ స్వాగతం. శని గ్రహ మార్పు. శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇరవై తొమ్మిది వరకు కూడా ఈయన కుంభరాశిలో ఉండి తదనంతరం ఈయన మీనరాశిలోకి స్థితి పొందడం అనేది జరుగుతుంది. అంటే రెండున్నర సంవత్సరాల తరువాత ఈయన మార్పు అనేది చెందుతున్నాడు. అయితే ఇందులో వక్రగతులు, అతిచారము ఇవన్నీ కూడా మనకి మధ్యలో మనకి కనపడేవే. అయితే ఏదైనా రెండున్నర సంవత్సరాల తర్వాత ఆయన మార్పు అనేది చెందబోతున్నాడు. అయితే ఈయనకి ఈ శని భగవానుడికి సహజంగా మనకి తెలిసిందే, ఈయన ఎక్కువగా కర్మం చేయిస్తూ ఉంటాడు. అంటే మనకి శ్రమింపజేస్తూ ఉంటాడు శని భగవానుడు. ఈయనకి విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. మూడు, ఏడు, పది ఈయనకి విశేష దృష్టిలు అనేవి ఇక్కడ మనకి శని భగవానుడికి ఉన్నాయి. అయితే ఈ మార్పు ఏదైతే ఉందో, ఎందుకంటే మనకి శని భగవానుడు ఒకే రాశిలో ఎక్కువ కాలం ఉంటాడు, అందుకనే ఈయన నెమ్మదిగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. అందుకనే ఈయన మందకారకుడు కూడా అని చెప్తారు. కాబట్టి ఇలాంటి శని భగవానుడు మీనరాశిలో స్థితి పొందడం వల్ల ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, అసలు ఎటువంటి ఈ మార్పు వల్ల, అంటే ఈ శని భగవానుడి యొక్క రాశి మార్పు వల్ల వీళ్ళు ఎటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అలాగే ఎటువంటి పరిహారాలు చేసుకో. మకర రాశి. మకర రాశికి రాశ్యాధిపతి వచ్చి శని భగవానుడు. మకర రాశిలోకి ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు మనకి మకర రాశిలోకి వస్తాయి. మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంటే ఈ శని భగవానుడు ఏదైతే మార్పు చెందబోతున్నాడో మార్చి నుండి, ఏదైతే మార్చ్ మనకి ముప్పైన ఈయన కుంభరాశి నుండి మనకి మీనరాశిలోకి ఎప్పుడైతే మార్పు చెందుతున్నాడో, వీళ్ళకి గత కొంతకాలంగా ఏడున్నర సంవత్సరాలుగా ఏదైతే ఇబ్బంది పడుతున్నారో మకర రాశి వాళ్ళు, వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అనేది పూర్తిగా తొలగబోతోంది మనకి. అంటే ఈ మార్చి ముప్పై నుండి కూడా వాళ్ళకి ఏలినాటి శని వెళ్ళిపోతోంది. కాబట్టి వీళ్ళకి ఈ ఏడున్నర సంవత్సరాల్లో పడిన ఇబ్బందులు, అంటే విద్యార్థులైతే సరియైన విద్య లేకపోవడం, సరియైన ఉత్తీర్ణత లేకపోవడం, లేకపోతే మంచి కాలేజీల్లో సీటు రాలేకపోవడం, వచ్చినా దాన్ని సరిగ్గా వాళ్ళు యూజ్ చేసుకోలేకపోవడం వల్ల కావచ్చు, శ్రద్ధ తక్కువగా ఉండడం, లేకపోతే స్నేహితుల లోపాలు, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో విద్యార్థులకు అవన్నీ కూడా ఇబ్బందులు తొలగడం అనేది జరుగుతుంది. అయితే పోటీ పరీక్షల్లో తక్కువ ఉత్తీర్ణత రావడం ఇవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా తగ్గుముఖం పట్టి చదువు మీద శ్రద్ధ పెరిగి వీళ్ళు కూడా మంచి ఉత్తీర్ణత సాధించడం అనేది జరుగుతుంది మకర రాశి విద్యార్థులు. అలాగే ఎవరైతే గత కొంతకాలంగా ఈ శని భగవానుడి యొక్క ప్రభావం వల్ల వ్యాపారపరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, సంతానపరంగా కానీ, లేదా గృహంలో కానీ ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో మానసికంగా అన్ని రకాలుగా కూడా వీళ్ళు రిలీఫ్ అవ్వడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి శని భగవానుడి యొక్క ప్రభావం అనేది ఎప్పుడైతే తొలుగుతుందో ఆలోచన అంటే మందకారకుడు కాబట్టి కొంచెం ఆలోచనలు పెరుగుతాయి. అంటే ఏ ఎలా ఆదాయ మార్గాలు పెంచుకోవాలి, ఎవరిని కలుసుకోవాలి, లేకపోతే మన ఉన్న పరిస్థితులను బట్టి మనం ఎలా వృద్ధి చెందాలి, ఇవన్నీ కూడా అంటే మన ఆలోచనని విస్తరింపజేసుకోవడానికి కూడా మంచి అవకాశం అనేది లభిస్తుంది. ఎప్పుడైతే తృతీయ స్థానంలోకి శని భగవానుడు ప్రవేశిస్తాడో మకర రాశి వాళ్ళకి అత్యంత అనుకూలమైన ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ప్రయాణాలు చేయడం, దగ్గర ప్రయాణాలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతాయి. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఈ ఉద్యోగపరంగా కానీ విద్యాపరంగా కానీ ఎవరైతే విదేశాలలో ఉద్యోగాల కోసం అప్లై చేస్తున్నారో లేకపోతే అప్లై చేసి రాలేదో వాళ్ళందరికీ కూడా విదేశీ ఉద్యోగాలు కానీ లేదా ఏదో ప్రాజెక్టు పని మీద వెళ్ళడం కానీ ఇలా రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే ఉద్యోగాలు, ప్రమోషన్లు, గత కొంతకాలంగా నిరుద్యోగంతో బాధపడుతున్న వాళ్ళు వీళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగ అవకాశాలు వీళ్ళ చదువుకు తగ్గవి వస్తాయి. అలాగే ఏదైనా చూడండి, శని భగవానుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు నిజంగా దైవారాధన కూడా చేయబుద్ధి అవ్వదు. అంటే ఏ పని మీద కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఈ పని చెయ్యాలి అని ఏదో పని చేయాలని చేస్తారే కానీ శ్రద్ధతో ఏ పని చేయరు. కాబట్టి అలాంటి శ్రద్ధ ఏ అశ్రద్ధ ఏదైతే ఉందో ఆ అశ్రద్ధ కూడా ఖచ్చితంగా తొలగి వాళ్ళ యొక్క మతపరమైన ఏవైతే విషయాలు ఉన్నాయో వాటి మీద ఎక్కువగా ఆసక్తి చూపించడం అనేది జరుగుతుంది. అలాగే సంతానపరంగా కూడా వృద్ధి, వాళ్ళ యొక్క చదువు విషయాలు అన్నీ కూడా అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే మీతో శత్రువులుగా భావించారో లేకపోతే బంధువులతో ఏవైతే విరోధాలు ఏర్పడ్డాయో కావాలనుకోవచ్చు, లేకపోతే మీ వల్ల కావచ్చు, లేకపోతే ఇంట్లో పరిస్థితుల వల్ల కావచ్చు, ఏవైతే విరోధాలు ఏర్పడ్డాయో ఆ విరోధాలు, అపార్థాలు ఏవైతే మిమ్మల్ని అపార్థం చేసుకున్నారో అవన్నీ కూడా తొలగడం అనేది జరుగుతుంది. అలాగే మీ యొక్క ఏదైతే తెలివితేటలు ఉన్నాయో అవన్నీ కూడా ఇంప్లిమెంట్ చేసుకునే మంచి సమయంగా చెప్పుకోవచ్చు. అంటే ఏదైతే పట్టుదలతో ఏదైతే ఒక కార్యక్రమాన్ని అనుకుంటారో అది పూర్తి చేయడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అలాగే మీ యొక్క చేసే తెలివితేటల వల్ల కానీ, పనిలో నైపుణ్యత వల్ల కానీ, లేకపోతే మీ యొక్క ఆలోచన సరళ అవతల వాళ్ళు అర్థం చేసుకోవడం వల్ల కల వల్ల కానీ మీ యొక్క ఐడెంటిటీ ఏదైతే ఉందో అది గుర్తించడం అనేది జరుగుతుంది. అంటే ఇన్నాళ్ళు మీ లోపల ఏదైతే ఈ ఏనాటి శని యొక్క ప్రభావం వల్ల లోపల అణిగిపోయి ఉందో మీ సృజనాత్మకత, మీ క్రియేటివిటీ అన్నీ బయటపడడం అనేది ఖచ్చితంగా ఇక్కడ జరుగుతుంది. అలాగే ఇక్కడ తెలివితేటల్లో ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అంటే పోటీ పరీక్షల్లో కానీ ఇంటర్వ్యూల్లో కానీ వాటిల్లో గతంలో కంటే ఇప్పుడు బాగా మెరుగ్గా మీరు వాళ్ళకి సమాధానాలు చెప్పడం, అవతల వాళ్ళ యొక్క మన్ననలు పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పై అధికారుల యొక్క మన్ననలు ఖచ్చితంగా పొందడం అనేది జరుగుతుంది. ప్రమోషన్ల రూపంలో కూడా మీరు ఈ యొక్క పొందడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఎప్పుడైతే తృతీయ స్థానంలో చూస్తున్నాడో కాస్త మధ్య మధ్యలో చిన్న చిన్న ఖర్చులు అనేవి కనపడుతూ ఉన్నా కూడా ఈ ఏడున్నర సంవత్సరాలు ఏదైతే ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పడ్డారో అవన్నీ కూడా పొందుతారు. కష్టపడిన సమయం ఏదైతే ఉందో ఆ కష్టపడిన సమయంలో మీరు వెచ్చించిన సమయం కానీ, మీరు శారీరకంగా కానీ, తెలివితేటలుగా మరి ఆర్థికంగా ఏవైతే ఉన్నాయో దానికి మీరు ఈ శని భగవానుడి యొక్క మార్పు వల్ల దానికి పది రెట్లు ఆనందాన్ని, దానికి పది రెట్లు లాభాన్ని దీన్ని కూడా మీరు పొందడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వైద్య వృత్తిలో ఉన్నవాళ్ళు, విద్యార్థులు కావచ్చు, అందరూ కూడా మంచి అవకాశాలు, పోటీ పరీక్షల్లో మంచి ఉత్తీర్ణత సాధించడం, ఉద్యోగాల్లో వ్యాపారాల్లో మంచి లాభాలు పొందడం, ఇవన్నీ కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఈ శని భగవానుడు కుంభరాశి నుండి మీనంలోకి ప్రవేశించడం వల్ల ఖచ్చితంగా వీళ్ళు మంచి అవకాశాలను దక్కించుకోవడం అనేది జరుగుతుంది. జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. వివాహం కాని వాళ్ళు ఎవరైనా వివాహం వాయిదా పడుతూ ఉండడం, జాతకాలు కుదరట్లేదనడం, లేకపోతే అలా పొడిగించుకుంటూ వెళ్ళిపోతున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సమయం స్త్రీలైనా పురుషులైనా మంచి సమయంగా ఇక్కడ చెప్పవచ్చు. చదువైన వాళ్ళందరికీ కూడా వెంటనే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా మనకి ఇక్కడ గోచరించడం అనేది జరుగుతుంది. దీంతో పాటుగా జాతకంలో కూడా శని భగవానుడు బలంగా ఉన్నట్టయితే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు.